వనపర్తి జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ బాకీ కార్డుతో కాంగ్రెస్ గుండెల్లో గుబులు. బాకీ కార్డు ప్రజల బ్రహ్మాస్త్రం. మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి పది, పదకొండు వార్డులలో నాగవరం నందు బీఆర్ఎస్ శ్రేణులతో కలసి కాంగ్రెస్ పార్టీ ప్రజలకు బాకాయి పడ్డ రూపాయలను గుర్తుచేసే బాకీ కార్డులు ఇంటింటికి తిరిగి పంపిణీ చేశారు. వార్డు నాయకులు సుధాకర్, మాజీ సర్పంచ్ పెద్ద ముక్కల రవి, నందిమల్ల సుబ్బు, వెంకటేష్ గౌడ్, మన్యం సత్యం, సంపత్, జి హరిబాబు, మండ్ల వెంకటయ్య, మోహన్, కృష్ణయ్య, ఆంజనేయులు, రేగు రాములు, కావలి శంకర్, చంటి, అంజీ, నాగరాజు మరియు జిల్లా పార్టీ అధ్యక్షుడు గట్టు యాదవ్, అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, పట్టణ అధ్యక్షులు పలుస రమేష్ గౌడ్, నందిమల్ల అశోక్.
దానికి ఎంత అనేది అయిపోతుంది. మీరేం చదువుతారు? ఇప్పుడు ఇది చెప్పి ఇంత బాకీ పడ్డారు వాళ్ళు. పడ్డదా పడలేదా? ఇరవై ఐదు వందల చొప్పున మీకు ఇప్పటికి ఇరవై రెండు నెలలు అయిపోయింది. ఇరవై రెండు నెలలకు ఒట్టి మహిళలకు ఇస్తానదే యాభై ఐదు వేలు. సర్కారు బాకీ పడ్డది. ఇట్లా ఏ దానికి ఎంత బాకీ పడ్డది వాళ్ళు చెప్పిన మాట నేను చెప్పేది కాదు. ఈసారి ఎవరైనా వస్తే లోకల్ బాడీ ఎలక్షన్స్ ముందర ఇది బయటికి తీసి ఇంత బాకీ పడ్డారు, దీని గురించి మాట్లాడండి అని చెప్పారు.
మంచిగా తీసుకోండి, మంచిగా.
యాభై ఐదు వేలు ఇరవై రెండు నెలల రైతు బంధు ఏ దానికి ఎంత అనేది అయిపోతుంది.